చిత్తూరు అభివృద్ధిపై రాజీ పడే ప్రసక్తే లేదని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గురువారం చిత్తూరు నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై పరిశీలన చేపట్టారు. ఈ సందర్భంగా నీవా నది పరివాహ ప్రాంతాలు, హై రోడ్డు విస్తరణ పనులు తదితర అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ చిత్తూరు అభివృద్ధిపై తాను ఎన్ని అవాంతరాలు ఎదురైనా రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. తనకు రాజకీయ జీవితం అభివృద్ధితో సాధ్యపడుతుందే తప్ప హెచ్చరికలతో సాధ్యపడదని, జయాపజయాలు ప్రజలే నిర్ణయిస్తారని, ఈ విషయమై దేనికి తగ్గే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. నీవా నది పరివాహక ప్రాంతంలో అక్రమంగా నిర్మించిన ఇళ్లు, టాయిలెట్స్ ఏదైనా ఉంటే వెంటనే తొలగించాలని టీపీఓ నాగేంద్రకు ఆదేశాలు జారీ చేశారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ నగర అభివృద్ధిలో ఎమ్మెల్యే చేస్తున్న కృషి హర్షించదగ్గ విషయమని, అందుకు తన సంపూర్ణ సహకారాలు అందిస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Narasimhaprasad, assistant city planner Nagendra, municipal D E Venkataramana Reddy, deputy mayor Rajesh Kumar Reddy, నగర మేయర్ అముద, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గాను గాంధీ రోడ్లోని ప్రజలందరికీ, బిల్డింగ్ ఓనర్స్కి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. మరీ ముఖ్యంగా మేము ఏదైతే చేయాలి అని ఆశపడతామో వాటన్నిటికీ మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి <clears throat> సాధించి వాటికి అనుకూలంగా మా మాకు స్పందించి పని చేయడానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మా కలెక్టర్ గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారిని మేము ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే గాంధీ రోడ్లో చాలామంది కూడా పోయి రోడ్ వైడనింగ్ చేస్తూ ఉంటే అనేక బిల్డింగ్లు, అనేక వాళ్ళ ఇంటి ముందర దాకా వేసుకున్న కాంక్రీట్ అవన్నీ కూడా కొడుతూ ఉంటే స్పందనలలో పోయి చెప్పినా కూడా కలెక్టర్ గారు కూడా వారిని కన్విన్స్ చేసి అభివృద్ధి చెందితే మన నగరం మీకే, మీ ప్రాపర్టీ వాల్యూస్ కానీ మీకు కానీ అందరికీ ట్రాఫిక్ పొల్యూషన్ లేకుండా బాగుంటుంది ట్రాఫిక్ మూవ్మెంట్ ఉంటే అని చెప్పి కన్విన్స్ చేసినందుకు గాంధీ రోడ్ ప్రజలకి, మా కలెక్టర్కి ఆ విషయంలో కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
గత సంవత్సరం వర్షం వల్ల, ఈ సంవత్సరం వర్షం వల్ల కూడా బాగాలేదు. సో రోడ్ వైడనింగ్తో పాటు డ్రైనేజ్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో కోల్ షిఫ్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. షాప్ ఓనర్స్ కూడా చాలా సహకరించారు. సో ఖచ్చితంగా ఈ పని కూడా వచ్చే ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రోడ్ వైడనింగ్ సంబంధించి మనం అందరితో మాట్లాడుతున్నాము. షాప్ ఓనర్స్కి కూడా కొన్ని కొన్ని గ్రీవెన్సెస్ ఉన్నాయి. వాళ్ళ గ్రీవెన్స్ విని ఎలా ముఖ్యంగా టౌన్ డెవలప్ అవ్వాలి ఇక్కడ.